ఒక్క రూపాయి ఖర్చు లేకుండా మారుతి స్టార్ సిటీలో ప్లాట్ ను పొందండి. One plot free for every ten plots sold. ఉచితంగా ప్లాట్ ను సొంతం చేసుకోండి.
ఆంధ్రప్రదేశ్లో దసరా సెలవుల మార్పు పైన చర్చ జరుగుతుంది. రెండు రోజులు ముందుగానే దసరా సెలవులు ఇవ్వాలనే డిమాండ్ మొదలైంది. తాజాగా చంద్రబాబు కూటమి ప్రభుత్వానికి బొర్రా గోపిమూర్తి విజ్ఞప్తి చేశారు. రాష్ట్రంలో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు కొత్త అకాడమిక్ క్యాలెండర్ ప్రకారం ప్రకటించిన దసరా సెలవుల తేదీలను మార్చాలని వినతి చేశారు. ప్రభుత్వ అకాడమిక్ క్యాలెండర్ ప్రకారం దసరా సెలవులు సెప్టెంబర్ ఇరవై నాలుగు నుంచి అక్టోబర్ రెండు వరకు ఉంటాయి. ఇక పండుగ సెప్టెంబర్ ఇరవై రెండున ప్రారంభమవుతున్న నేపథ్యంలో ఆ రోజు నుంచే సెలవులు ఇవ్వాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నారు. ఈ మార్పు జరిగితే విద్యార్థులు మొత్తం పన్నెండు రోజుల సెలవులు ఉంటాయని అంచనా వేస్తున్నారు. ప్రభుత్వ అకాడమిక్ క్యాలెండర్ ప్రకారం సాధారణ పాఠశాలలకు సెప్టెంబర్ ఇరవై నాలుగు నుంచి అక్టోబర్ రెండు వరకు సెలవులు ఉన్నాయి. అంటే మొత్తం తొమ్మిది రోజులు. జూనియర్ కాలేజీల విషయానికి వచ్చేసరికి సెప్టెంబర్ ఇరవై ఎనిమిది నుండి అక్టోబర్ ఐదు వరకు సెలవులు ఉన్నాయి. అంటే మొత్తం ఎనిమిది రోజులు. అలాగే క్రిస్టియన్ మైనారిటీ స్కూల్స్కి సెప్టెంబర్ ఇరవై ఏడు నుంచి అక్టోబర్ రెండు వరకు ఆరు రోజులు సెలవులు ఉన్నాయి. అయితే రెండు రోజులు ముందు నుంచే ఇవ్వాలనే డిమాండ్ తెరపైకి వచ్చింది. ఈ నెల ఇరవై నాలుగు నుంచి అక్టోబర్ రెండు వరకు సెలవులు ఇస్తే మొత్తం తొమ్మిది రోజుల పాటు సెలవులు ఇచ్చినట్లు అవుతుంది. అదే ఈ నెల ఇరవై రెండు నుంచి కనుక ఇస్తే దాదాపు పదకొండు రోజుల పాటు సెలవులు రానున్నాయి. ఈ నెల ఇరవై ఒకటి ఆదివారం కాబట్టి మొత్తం పన్నెండు రోజులు సెలవులు వస్తాయి. మరి ఏపీ ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందన్నది చూడాలి. తెలంగాణలో దసరా సెలవులు ఈ నెల ఇరవై ఒకటి ఆదివారం నుంచి మొదలవుతున్నాయి. ఈ నెల సెప్టెంబర్ ఇరవై ఒకటి నుంచి అక్టోబర్ మూడు వరకు అన్ని ప్రభుత్వ, ప్రైవేట్ ఎయిడెడ్ పాఠశాలలకు సెలవులు ఉంటాయి. అక్టోబర్ నాలుగు నుంచి తిరిగి సాధారణ తరగతులు పునఃప్రారంభం కానున్నాయి. ఇక జూనియర్ కళాశాలల విషయానికి వస్తే సెప్టెంబర్ ఇరవై ఎనిమిది నుంచి అక్టోబర్ ఐదు వరకు జూనియర్ కళాశాలలకు సెలవులు ప్రకటించారు. ఈ మేరకు విద్యాశాఖ ఉత్తర్వులు జారీ చేసింది. ఏపీలో కూడా ఈ నెల ఇరవై రెండు నుంచి దసరా సెలవులు ఇస్తే కనుక మరో రెండు రోజులు సెలవులు కలిసి వస్తాయంటున్నారు. ఇరవై ఒకటి ఆదివారం కావడంతో ఈ నెల ఇరవై ఒకటి నుంచే సెలవులు ఇచ్చినట్లు అవుతోంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే one eight double zero five double nine six nine six nine toll free number కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.